ఆయనేమో బెట్టు వీడరు, ఈయనేమో పట్టు వదలరు. మొత్తానికి ఖమ్మం ఎంపీ సీటు కాంగ్రెస్లో తెగ హీట్ పుట్టిస్తోంది. ఈ హాట్ సీట్ సమ్మర్కే సమ్మర్ చూపిస్తోంది. ఈ సీటు మాకంటే మాకంటూ అటు పొంగులేటి ఇటు భట్టి విక్రమార్క ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. ఇద్దరిలో ఎవరూ తగ్గకపోవడంతో పీసీసీ చీఫ్ జుట్టు పీక్కుంటున్నారట. దీంతో వీళ్ళిద్దరినీ కాదని మూడో వ్యక్తి కోసం వేట సాగిస్తున్నారు ఆయన. ఈ క్రమంలోనే ఓ కొత్త ముఖం తెరపైకి వచ్చింది. ఇంతకు ఎవరు ఆ కొత్త నేత? కాంగ్రెస్కు ఖచ్చితంగా కొట్టే ఈ సీటులో బరిలో నిలిచే ఆ బిగ్ షాట్ ఎవరు?
కాంగ్రెస్లో లోక్సభ సీట్ల పంచాయతీ కొనసాగుతూనే ఉంది. పదిహేడు స్థానాలకు గాను ఇప్పటికే పద్నాలుగు నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. మిగిలిన స్థానాలపై చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా కరీంనగర్, ఖమ్మం సీట్లపై ఉత్కంఠ నెలకొంది. ఖమ్మం టికెట్ తన భార్యకు కేటాయించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడికి టికెట్ కోసం తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అనూహ్యంగా ఎంపీ అభ్యర్థిగా రామసహాయం రఘురామిరెడ్డి పేరు తెరపైకి వచ్చింది. రాజకీయ భీష్ముడు, కాంగ్రెస్ సీనియర్ నేత రామసహాయం సురేందర్ రెడ్డి కుమారుడే ఈ రఘురామిరెడ్డి. రఘురామిరెడ్డి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వియ్యంకుడు. భట్టి, పొంగులేటి పట్టు వీడకపోవడంతో మధ్య మార్గంగా రామసహాయం రఘురామరెడ్డి పేరును పరిశీలిస్తున్నారు. రఘురామరెడ్డి పొంగులేటికి వియ్యంకుడు అవుతారు. పొంగులేటి కుమార్తెను రఘురామరెడ్డి చిన్న కుమారుడికి ఇచ్చారు. రఘురామరెడ్డి పెద్ద కుమారుడు హీరో వెంకటేష్ కుమార్తెను పెళ్లి చేసుకున్నారు. దీంతో కమ్మ సామాజిక వర్గం కూడా కలిసి వస్తుందని భావిస్తున్నారు. భట్టి మాత్రం తన భార్యకే టికెట్ కేటాయించాలని పట్టుబడుతున్నారు. మరోవైపు ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా రామసహాయం రఘురామరెడ్డి పేరు తెర మీదకు రావడం వెనుక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యూహముందన్న చర్చ జరుగుతోంది. భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందినికి చెక్ పెట్టేందుకు సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరిట అభ్యర్థిత్వం కోసం దరఖాస్తు చేసిన పొంగులేటి బ్యాక్గ్రౌండ్లో తన వియ్యంకుడు కాంగ్రెస్ నేత సురేందర్ రెడ్డి తనయుడు రఘురామిరెడ్డి కోసం లాబీయింగ్ చేసినట్టు సమాచారం. వరంగల్, మహబూబాబాద్, నల్గొండ, ఖమ్మం పార్లమెంటు స్థానాల్లో పొంగులేటి, రామసహాయం కుటుంబాల ప్రభావం బలంగా ఉంది.
రఘురామిరెడ్డి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పాలేరు నుంచి పోటీకి దిగుతారని జోరుగా ప్రచారం సాగింది. తాజాగా ఎంపీ రేసులో ఈయన పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. సీఈసీ స్క్రీనింగ్ కమిటీ మధ్య ఏకాభిప్రాయం కుదిరితే ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థిగా రఘురామిరెడ్డిని ప్రకటించే అవకాశముంది. ఇలా పార్లమెంటు సీటుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న భట్టి ఫ్యామిలీకి చెక్ పెట్టారు పొంగులేటి. సోషల్ మీడియా వేదికగా పొంగులేటిపై భట్టి అనుచరులు మండిపడుతున్నారు. మల్లు నందినికి టికెట్ రాకుండా పొంగులేటి అడ్డుపడుతున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు. మల్లు నందిని రాజకీయ భవితవ్యంపై కుట్ర జరుగుతోందంటూ ఆరోపిస్తున్నారు. పార్టీని కబ్జా చేసేందుకు పొంగులేటి ప్రయత్నిస్తున్నారని, అలాంటి ప్రయత్నాలు చేస్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరిస్తున్నారు. ఖమ్మం పార్లమెంటు పరిధిలోని మెజారిటీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు మల్లు నందిని అభ్యర్థిత్వానికి ఓకే చెప్పినా టికెట్ ఖరారు కాలేదంటే ఏ స్థాయిలో కుట్ర జరుగుతోందో అర్థమవుతోందంటున్నారు. మల్లు నందినిని కాదని వేరే ఎవరికి టికెట్ ఇచ్చినా బీఆర్ఎస్కు పట్టిన గతే కాంగ్రెస్కు పడుతుందంటూ వార్నింగులు ఇస్తున్నారు.